హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ఫాసిస్ట్ భావజాలం చరిత్ర అనేటువంటి అంశాన్ని డీ వీ వీ ఎస్ వర్మ విరచించి అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు అవగాహన నిమిత్తం మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. ఫాసిస్ట్ భావజాలం చరిత్ర ఇక వినండి. నాటి ఫాసిజంపై విజయం నేటి పోరాటానికి స్ఫూర్తి. ప్రపంచ చరిత్రను మూల మలుపులు తిప్పడంలో సోవియట్ యూనియన్ అద్వితీయ పాత్ర పోషించింది. రష్యాలో 1917లో జరిగిన అక్టోబర్ విప్లవం ప్రపంచ చరిత్ర గతిని మార్చింది. పెట్టుబడిదారీ వ్యవస్థకు పూర్తిగా భిన్నమైన తొలి సోషలిస్ట్ రాజ్యం ఏర్పడింది. 1945 మే 9న హిట్లర్ ఫాసిజంపై సోవియట్ యూనియన్ సాధించిన విజయం ప్రపంచ దేశాల బలాబలాలను సమానంగా సమూలంగా మార్చివేసింది. అనేక దేశాలతో సోషలిస్ట్ శిబిరం ఏర్పడింది. మరోపక్క ఈ విజయం సామ్రాజ్యవాద దేశాల వలస పాలనకు చరమగీతం పాడింది. తుది సమరానికి, జాతీయ విముక్తి ఉద్యమాల వెల్లువకు దారితీసింది. యుద్ధానంతరం అనేక దేశాలు వలస పాలన నుంచి విముక్తి పొంది స్వతంత్ర రాజ్యాలుగా అవతరించాయి. రెండో ప్రపంచ యుద్ధ చరిత్ర అది చదివితే రెడ్ ఆర్మీ, సోవియట్ ప్రజలు వీరోచిత పోరాటాలు మనల్ని ఉద్విగ్న భరితులను చేస్తాయి. లెనిన్గ్రాడ్ ముట్టడి, మాస్కో యుద్ధం, స్టాలిన్గ్రాడ్ పోరాటం ఒక్కొక్కటి వేలాది మంది ఆత్మార్పణతో సాగించిన యుద్ధం మనల్ని కలచివేస్తుంది. హిట్లర్ జర్మన్ సైన్యాల మీద ఈ యుద్ధం 3 సంవత్సరాల 10 నెలల పాటు జరిగింది. చాలీ చాలని తిండి, పరిమితమైన ఆయుధ సామాగ్రితో అకుంఠిత దీక్షతో సాగిన యుద్ధం, అడుగడుగున రక్తతర్పణతో సాగిన దీర్ఘకాలిక యుద్ధం. ఈ యుద్ధంలో సోవియట్ సైనికులు, ప్రజలు 2,60,00,000 మంది మరణించారు. వేలాది మంది క్షతగాత్రులయ్యారు. జర్మన్ ఫాసిస్ట్ సైన్యానికి పట్టుబడిన 35 లక్షల యుద్ధ ఖైదీలు ఫాసిస్ట్ మూకల చెరలోనే మరణించారు.
జర్మనీ ముందుగా ఆక్రమించిన సోవియట్ ప్రాంతంలో 8,50,00,000 జనాభా చిక్కుకున్నారు. అంటే దేశ జనాభాలో 45% మంది దిగ్బంధం పాలయ్యారు. అక్కడ ఉన్న 25 లక్షల ఇళ్లల్లో 10 లక్షల ఇళ్లను ఫాసిస్ట్ సైన్యం నేలమట్టం చేసింది. 2,50,00,000 మంది నిరాశ్రయులయ్యారు. జర్మన్ బలగాలు 1710 సోవియట్ పట్టణాలను, 70,000 గ్రామాలను ధ్వంసం చేశాయి. 65,000 కిలోమీటర్ల రైలు, రోడ్డు మార్గాలను నాశనం చేశాయి. ఇంతటి బీభత్సాన్ని, విధ్వంసాన్ని, ప్రాణనష్టాన్ని తట్టుకొని నిలబడి రెడ్ ఆర్మీ, సోవియట్ ప్రజలు జర్మన్ ఫాసిస్ట్ సేనలను వెనక్కి తరిమి కొట్టారు. అంతిమంగా 1945 మే 9న హిట్లర్ సైన్యాన్ని వారి సొంత గడ్డపైనే ఓడించి బెర్లిన్ పట్టణాన్ని స్వాధీనం చేసుకొని ఎర్ర జెండా ఎగరవేశారు. రెండో ప్రపంచ యుద్ధంలో జర్మన్ ఫాసిస్ట్ సైన్యాన్ని ఓడించిన ఘనత సోవియట్ యూనియన్కు దక్కింది. ఇది అడుగడుగునా నెత్తురు పారించి సాధించిన విజయం. ఫాసిజంపై జరిగిన యుద్ధకాలంలో భారత ప్రజలు ఫాసిజానికి వ్యతిరేకంగా దృఢంగా నిలిచారు. 1940 డిసెంబర్లో మహాత్మా గాంధీ హిట్లర్కు రాసిన లేఖలో ఆయన చర్యలను పరమ కిరాతకమైనవిగా పేర్కొని దాని విజయానికి తమ ఆశీస్సులు ఉండవు అని తేల్చి చెప్పారు. మరోపక్క జవహర్లాల్ నెహ్రూ బహిరంగంగానే ఫాసిజాన్ని ఖండిస్తూ రచనలు, ప్రకటనలు చేశారు. ఆయనకు ముస్సోలిని, హిట్లర్ ప్రభుత్వాలు పంపిన ఆహ్వానాలను తిరస్కరించారు. కమ్యూనిస్ట్ పార్టీ దీనిని ప్రజాయుద్ధంగా ప్రకటించింది. ఫాసిస్ట్ వ్యతిరేక ప్రచారాన్ని దేశవ్యాప్తంగా ముమ్మరంగా సాగించింది. కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు సభలు, సమావేశాలలో ఫాసిజం ప్రమాదం మీద విస్తృతంగా ప్రచారం చేశాయి. అభ్యుదయ రచయితలు ఉత్తేజపరిచే పాటలు, నాటికలు అటువంటి కళారూపాలను రచిస్తే ప్రజానాట్య మండలి బృందాలు కళారూపాల ద్వారా ఫాసిజాన్ని ఎండగట్టారు. మహాకవి శ్రీశ్రీ రచించిన గర్జించు రష్యా గాండ్రించు రష్యా అనే గేయం విశేష ప్రజాదరణ పొందింది. రెండో ప్రపంచ యుద్ధంలో సోవియట్ యూనియన్ విజయం సాధించడంతో ఆ పోరాటంలో విముక్తి పొందిన దేశాలలో కమ్యూనిస్టు బృందాలు అధికారంలోకి వచ్చాయి. ఒకే ఒక సోషలిస్ట్ రాజ్యం ఇప్పుడు 12 దేశాల బృందం అయింది. బ్రిటన్కు రవి అస్తమించని సామ్రాజ్యం అనే పేరు ఉంది. అనేక వలస దేశాల మీద పెత్తనం ఉంది. అలాగే ఫ్రాన్స్కి వలస దేశాలు ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధంలో ఈ దేశాల ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలాయి. మరోపక్క ఫ్యాసిజంపై విజయం తర్వాత అనేక దేశాల్లో జాతీయ విముక్తి ఉద్యమాలు తీవ్ర రూపం ధరించాయి.
వలస పాలకులు ఇక్కడ పాలించడం అసాధ్యంగా మారింది. పర్యవసానంగా 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అనతి కాలంలోనే అనేక దేశాలు స్వతంత్ర దేశాలు అయ్యాయి. మరో పక్క చైనాలో విప్లవం విజయవంతమైంది. మే 9 ఫాసిజంపై సోవియట్ సాధించిన విజయం తర్వాత ఒక కొత్త ప్రపంచం ఏర్పడింది. వలస దేశాల స్థానంలో స్వతంత్ర రాజ్యాలు పుట్టుకొచ్చాయి. సోషలిస్టు శిబిరం ఏర్పడటంతో ఈ స్వతంత్ర దేశాలు అలీన విధానం అనుసరించడానికి వీలు కలిగింది. బలమైన అలీనోద్యమం ఏర్పడటంతో సామ్రాజ్యవాదులు ఆడింది ఆట పాడింది పాట కాకుండా పోయింది. భారతీయ ఫాసిజం 1945 మే 9తో ఫాసిస్ట్ ప్రభుత్వాలు కూలిపోయాయి. ఇటలీలో ముసోలిని ప్రజలు కొట్టి చంపారు ముసోలినిని. హిట్లర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఫాసిస్ట్ రాజ్యాలు పతనం అయినా వాటితో పాటే ఫాసిస్ట్ భావజాలం మాత్రం అంతరించలేదు. భారతదేశంతో సహా అనేక దేశాల్లో ఫాసిస్ట్ శక్తులు పనిచేస్తూనే ఉన్నాయి. 1925లో ఆర్ఎస్ఎస్ ఏర్పడింది. దాని వ్యవస్థాపకుడు డాక్టర్ హెడ్గేవార్, ఆయన గురువు బిఎస్ మాంజీ, అలాగే హిందుత్వ భావనకు రూపుదిద్దినవాడు దామోదర్ సావర్కర్. ఆయన హిందూ మహాసభ పేరుతో ఉన్నాడు. ఆర్ఎస్ఎస్ దాని సంఘ పరివారం ఏర్పడే నాటికి వారికి ముస్లిం వ్యతిరేకత తప్ప స్పష్టమైన కార్యాచరణ ప్రణాళిక ఉన్నట్టు కనిపించదు. వారు ఫాసిస్ట్ భావజాలాన్ని ముస్సోలిని, హిట్లర్ నుంచి పొంది దాన్ని భారతీయ పరిస్థితులకు అనుగుణంగా రూపొందించినట్టు కనిపిస్తుంది. ఇటాలియన్ పరిశోధకురాలు మార్టినా కసోలౌరి దీనిని సాధికారికంగా నిరూపించారు. బిఎస్ మాంజీ డైరీల నుంచి ఈమె ఆ సమాచారాన్ని స్వీకరించారు. మాంజీ తన డైరీలో మార్చి 19, 1931 ముస్సోలిని ప్రత్యక్షంగా కలిసి మాట్లాడినట్లు, అక్కడ ఫాసిస్ట్ యువజన సంఘం కార్యకలాపాలు చూసినట్లు, అలాంటి సంస్థలు ప్రతి దేశానికి అవసరమని ముస్సోలినీకి చెప్పినట్లు, దానికి ఆయన అలాంటి కృషిలో విజయం సాధించాలని ఆకాంక్షించినట్లు రాసుకున్నారు. ఆయన భారత్కు తిరిగి వచ్చిన తర్వాత మార్చి 31న హెడ్గేవర్ తదితర మిత్రులతో అలాంటి హిందువుల మిలిటరీ ఆర్గనైజేషన్ ఏర్పాటు గురించి చర్చించినట్టు రాసుకున్నారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త గురు గోల్వాల్కర్ జర్మన్ జాతి స్వచ్ఛత, సంస్కృతి కోసం సెమిటిక్ జాతికి చెందిన యూదులను ఏరివేయాలన్న సూత్రం మనకు దారి చూపిస్తుందని ప్రకటించాడు. 1938 జూన్ 14న సావర్కర్ ప్రసంగిస్తూ హిట్లర్ యూదు వ్యతిరేక కార్యక్రమం భారత్లో ముస్లిం సమస్యకు పరిష్కారంగా సూచించాడు.
ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం ముస్సోలిని, హిట్లర్ ఫాసిజాలను అనుసరించిన తీరులో ఎన్నో సారూప్యతలు కనిపిస్తాయి. హిట్లర్ ఆర్యజాతి ఆధిపత్యాన్ని ప్రకటిస్తే సంఘ్ పరివారం హిందూ రాష్ట్ర పేరుతో హిందూ ఆధిపత్యాన్ని ప్రకటిస్తున్నది. హిట్లర్కు యూదు వ్యతిరేకత రాజకీయమైతే ఇక్కడ ముస్లిం వ్యతిరేకత రాజకీయం అయింది. అక్కడ యూదులకు పౌరసత్వం తొలగించే చట్టాలను ముందుకు తెచ్చారు. ఇక్కడ అలాంటి పౌరసత్వ చట్టాలకు రూపుదిద్దారు. అక్కడ యూదులతో వివాహాలను నిషేధిస్తే ఇక్కడ అదే తరహా లవ్ జిహాద్ను ముందుకు తెచ్చారు. జర్మన్ జాతి గత వైభవాన్ని ప్రస్తావిస్తే ఇక్కడ గత హిందూ వైభవం గురించిన చర్చ చేస్తున్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్న హిందుత్వ రాజకీయవాదం హిందూ రాష్ట్ర సాధన కోసం పావులను కదుపుతున్నది. ఇటీవల జరిగిన కుంభమేళాలో సంఘ్ పరివార్ బృందం తమ హిందూ రాష్ట్ర రాజ్యాంగ ముస్సాయిదా దానిలోని అంశాలను ప్రకటించింది. ఈ రాజ్యాంగాన్ని మనుస్మృతి, కౌటిల్యని అర్థశాస్త్రం వాటి ఆధారంగా రూపొందించినట్లు చెప్పారు. హిందువులకు మాత్రమే ఎన్నికల్లో ఓటు వేసే హక్కు, పోటీ చేసే హక్కు ఉంటాయని స్పష్టం చేశారు. భారతీయ ఫాసిజం లక్ష్యం ప్రస్తుత రాజ్యాంగాన్ని తొలగించి మత రాజ్యాంగాన్ని తీసుకురావటం, దేశాన్ని ప్రజాస్వామ్య యుగం నుంచి ఆటవికమైన మనువాద యుగాలకు నడిపించటం. ఈ తరహా భారతీయ ఫాసిజాన్ని ఓడించటం మన తక్షణ కర్తవ్యం అయ్యింది. ఈ సవాల్ను ఎదుర్కొనటానికి మే 9న ఫాసిజంపై విజయం 80వ వార్షికోత్సవం నేటి ఫాసిజంపై పోరాటానికి మనకు స్ఫూర్తిదాయకం కావాలి అంటూ డీ వీ వీ ఎస్ వర్మ ఆయన విరచిత ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు చారిత్రక విశేషంగా వినిపించాం. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.